ఒకప్పటి స్టార్ హీరో సుమన్ బ్లూ ఫిల్మ్ కేసులో ఇరికించిన వారెవరో ఈ షాకింగ్ సీక్రెట్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. 80s, 90స్లలో స్టార్ హీరోగా తనకంటూ మంచి ఇమేజ్ను క్రియేట్ చేసుకొని దూసుకుపోయిన వారిలో హీరో సుమన్ ఒకరు. బాలయ్య, వెంకటేష్, చిరంజీవి, నాగార్జున లాంటి స్టార్ హీరోలకు సరి సమానంగా ఫేమ్ సంపాదించుకున్న సుమన్ కెరియర్లో చోటు చేసుకున్న కొన్ని సంచలన పరిణామాలతో ఇండస్ట్రీలో ఆయన జోరుకు బ్రేక్ పడింది. బ్లూ ఫిలిం కేసులో ఆయన చిక్కుకోవడం అప్పట్లో పెద్ద వివాదంగా మారింది. అప్పట్లో సుమన్ అందంతో అమ్మాయిలను, ఫ్యామిలీ సన్నివేశాలతో, యాక్షన్ సన్నివేశాలతో మాస్ క్లాస్ ఆడియన్స్కు కూడా విపరీతంగా ఆకట్టుకున్నాడు. ఈ క్రమంలోనే సుమన్ని స్టార్ హీరో అవ్వకుండా ఎలాగైనా ఇండస్ట్రీలో తొక్కేయాలని కావాలని ఇండస్ట్రీకి చెందిన పలువురు స్టార్ సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు పకడ్బందీగా ప్లాన్ చేసి ఆయన్ను ఇరికించారని, సుమన్ సినీ కెరియర్ను నాశనం చేశారంటూ ఎన్నో పుకార్లు వైరల్గా మారాయి. ఈ క్రమంలోనే ఓ సీఎం కారణంగా సుమన్ ఆ వివాదాలను ఎదుర్కోవాల్సి వచ్చిందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ సీఎం ఎవరు? అసలు సుమన్ సీఎంకు ఉన్న సంబంధం ఏంటి? మెగాస్టార్ పేరు ఎందుకు బయటకు వినిపించిందో ఒకసారి చూద్దాం. వీటన్నిటిపై సుమన్ క్లోజ్ ఫ్రెండ్ అయిన సాగర్ క్లారిటీ ఇచ్చాడు. సాగర్ మాట్లాడుతూ సుమన్ బ్లూ ఫిలిం కేసులో సాక్షాత్తు తమిళనాడు సీఎం ఎంజీఆర్కు తెలిసి ఈ విషయం అంతా జరిగిందని వెల్లడించాడు. అప్పట్లో తమిళనాడు ముఖ్యమంత్రిగా ఎంజీఆర్ ఉండగా లిక్కర్ కాంట్రాక్టర్లలో ఒకరైన వడయార్ కారణంగానే సుమన్ జైలుపాలయ్యాడని, పక్కా ప్లాన్తో సుమన్ బెయిల్ రాకుండా కేసు పెట్టి లోపలకు తోశారని, అది కూడా ఒక అమ్మాయి సుమన్ పైన మనసు పడడం వల్లే జరిగిందంటూ వెల్లడించాడు. అప్పట్లో తమిళనాడు డీజీపీ కూతురు సుమన్ వెంటపడేదట. ఆ అమ్మాయికి వివాహం కూడా అయింది. సుమన్ షూటింగ్ జరుగుతుంటే అక్కడ ఎక్కువ కనిపించేది. సుమన్కు ఆమెపై ఎలాంటి అభిప్రాయం లేదు. ఆ టైంలో కాంట్రాక్టర్ వడియర్ కూతుర్ని సైతం సుమన్ స్నేహితులలో ఒకరు ప్రేమించారట. ఇలా సుమన్కి అన్నీ కూడా వ్యతిరేకంగా జరగడంతో ఈ విషయంపై ముఖ్యమంత్రి ఎంజీఆర్ ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందట. ఈ విషయంపై సుమన్ను ఆయన మందలించేందుకు ప్రయత్నించడంతో అసలు నా తప్పేమీ లేదని సుమన్ తేల్చి చెప్పారట. కానీ సుమన్ చేసిన ఆ కామెంట్స్ నిర్లక్ష్యంగా భావించిన ఎంజీఆర్ సుమన్పై అల్లర్ల కేసు పెట్టడమే కాకుండా బ్లూ ఫిలిం కేసు కూడా బనాయించినట్టు టాక్ నడిచింది. అయితే దీనిపై సాగర్ రియాక్ట్ అవుతూ అక్కడ అసలు విషయంపై కేసు పెట్టలేదని, తప్పుడు కేసులు సుమన్పై బనాయించి నెలల పాటు జైల్లో ఉంచారని సాగర్ చెప్పుకొచ్చాడు. సుమన్ అమ్మకి గవర్నర్ బాగా తెలియడంతో బెయిల్ మీద బయటకు వచ్చాడని, అయితే సుమన్ అరెస్టు వెనుక చిరంజీవి ఉన్నారనేది కేవలం పుకార్లు మాత్రమేనని అంటూ క్లారిటీ ఇచ్చాడు సాగర్.